హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి గాలిదుమ్ము వచ్చిందని చెప్పాను కదండి. సో ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట. ఇవి కొంచెం డిలే అయింది. ఇంకా ఈరోజే మా వాడి బర్త్డే అనమాట. అంటే మార్చి 26 తారీఖు వీడియో అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా మార్నింగ్ అయితే చెప్పాను కదండి, తాటి చెట్లు పూత అయితే పడిపోయింది ఇంటి నిండా అని చెప్పేసి. ఇంకా చూడండి తుక్కు అయితే ఎంత వచ్చిందో, 2 చాటల తుక్కు అయితే వచ్చింది. సో వేసవకాలం వర్షాకాలం అంతా బాగానే ఉంటుంది, కానీ ఇంకా వేసవకాలంలో వచ్చే గాలి దుమ్ములకైతే మొత్తం బయట ఉన్న తుక్కు అంతా కూడా లోపలికైతే వచ్చేస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇల్లంతా మొత్తం తుక్కే ఉంది. సో మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంత తుక్కు అయితే వచ్చింది. ఇంకా లోపలికి కూడా వెళ్ళిపోయింది. చల్లగా ఉంటుంది కదా అనేసి ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. ఇంక వేసవకాలం కదండి, డోర్స్ ఓపెన్ చేసి పెట్టినట్టయితే ఇంకా లోపలికి డోర్లు తీయగానే వెచ్చగా వచ్చేస్తుంది అనమాట ఆవిరి. ఇంకా డోర్లు తీయడం వల్ల ఏంటంటే ఆ గాలి లోపలికి వెళ్ళి కొంచెం చల్లగా ఉంటుంది అనేసి లోపలికి కూడా వెళ్ళిపోయింది. మొత్తం బయట ఉన్న తుక్కు అయితే ఇంత వచ్చిందన్నమాట. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే నేను ఇంకా టిఫిన్కి అయితే పులిహోర అయితే చేశాను. ఇది వచ్చేసి దబ్బకాయ పులిహోర అన్నమాట. సో మీతో ప్రాసెస్ అంతా కూడా షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలామందికి తెలుసు కదా ఎలా చేసుకోవాలి ఏంటంటే. మనం పోపులు అనేది వేపేసుకొని దబ్బకాయ పిండుకోవడమే. మనం నిమ్మకాయ పులిహోర ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవడం అన్నమాట. సో చాలామందికి తెలుసు కదా అని ఇంకా నేను షేర్ చేయలేదు. నాకైతే చింతపండు పులిహోర అంటేనే ఇష్టం అండి. ఇంకా దాని టేస్ట్ అయితే దాందే కదా. సో నాకైతే చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం. మా ఫ్రెండ్స్ అందరికి కూడా తెలుసు. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా పండుగ వచ్చేసి బర్త్డే కదండి, సో సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. ఇంకా బెలూన్స్ అయితే నేను బుక్ చేసి రాలేదన్నమాట. ఇంక ఇంట్లో ఎల్లో కలర్ ఈ ప్యాకెట్ ఒకటే ఉంటే ఇంకా ఇవి మాత్రమే ఇంకా డెకరేషన్కి యూజ్ చేస్తామన్నమాట. ఇంకా ఎప్పుడులాగే ఇక్కడైతే 2 కేకులు ఫ్రెండ్ వాళ్ళు ఒకటి తీసుకొచ్చారు. ఇంకా మేము తీసుకొచ్చిందేమో ఈ ఎల్లో కలర్ది అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఏమో చాక్లెట్ కేక్ అనేది తీసుకొచ్చారు. సో ఇంకా 2 కేకులు కూడా మంచిగా అయితే కట్ చేసేస్తాను చూసేయండి. ఇది వచ్చేసి ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే కనుక నాకు మెమరీబుల్గా ఉంటుంది కాబట్టి. సో నేను చెప్పాను కదా ఇంకా బెలూన్స్ అయితే ఎన్నో లేవని చెప్పేసి ఒక ప్యాకెట్టే అనమాట. సో ఇంకా బర్త్డే అయిన తెల్లారైతే వచ్చినాయి ఇంకా నేను ఆర్డర్ పెట్టినవి. ఇంకా ఏంటో కానీ ఎప్పుడూ మంచిగానే వచ్చేవి, ఈసారి ఎంతో కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అలాగే పండుకి చెయ్యికి కొట్టాను.
చెయ్యి అయితే కోసుకుందండి. అంటే గడ్డి కోయడానికి వెళ్ళినప్పుడు తెగిపోయింది అన్నమాట. సో కొంచెం ఎక్కువగానే తెగింది. అందుకనేసి ఇంకా డాక్టర్ చేత అయితే కొట్టి వేయించాము, ఇంజక్షన్ కూడా చేయించి.
ఇంకా వాళ్ళ బాబాయి అంతకు ముందు రోజే వచ్చాడన్నమాట. సో బయటికి వెళ్ళారు. ఇంకా అప్పుడైతే వచ్చేసారు బర్త్డేకి. ఇంకా అక్షింతలు గట్రా వేపించేసిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత మంచిగా కేక్ కటింగ్ అయితే జరిపించేసాము. ఇంకా హాని అంత కాదు కానీ పర్వాలేదు, బాగానే చేసాము. అంటే వాడికి ఇలాంటి సెలబ్రేషన్లు గట్రా అంటే ఏమీ ఇష్టం ఉండదు. కాకపోతే నేను ఇద్దరి పిల్లలకి ఒకేలా చేయాలన్నది నా ఇంటెన్షన్ అన్నమాట. సో మొత్తానికైతే ఇంకా వీడి బర్త్డే కూడా మంచిగానే సెలబ్రేట్ చేశాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏమీ రాలేదు కానీ నా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంకా మొత్తానికి బర్త్డే అయితే ఇలా జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో చూడొచ్చు అనమాట. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది కూడా షేర్ చేయాలనేసి, అది నా మెమరీబుల్ కోసం అనేసి నేనైతే షేర్ చేస్తున్నాను. మనకి ఎన్నాళ్ళు చూసుకున్న వీడియోలో కనిపిస్తుంది కదండి. సో అందుకనేసి నాకు గుర్తుగా ఉండాలనేసి కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళు చూసుకున్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అందుకని అనమాట. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Like చేసి.